డెడ్ లైన్ ముగిసిపోయింది. భారత్ ని పాకిస్తానీ పౌరులు వీడుతున్నారు. షార్ట్ టర్మ్ వీసాదారులకు నిన్నటితోనే డెడ్ లైన్ ముగిసింది. ఇక వెళ్ళకపోతే జైలు శిక్ష తప్పదు అని అధికారులు వార్నింగ్ ఇస్తున్నారు. 4 రోజుల్లో అటారీ వాగా బోర్డర్ దాటారు 537 మంది పాకిస్తానీలు. పాక్ నుండి భారత్ కి చేరుకున్నారు 850 మంది ఇండియన్స్. ఇక కేంద్రం ఆదేశాలతో భారత్ ని విడిచి వెళుతున్నారు పాకిస్తాన్ పౌరులు. ఇదే సమయంలో దౌత్యాధికారులు సహా 850 మంది భారతీయులు పాకిస్తాన్ నుండి స్వదేశానికి చేరుకున్నారు. మరి దేశంలో ఇంకా ఎంతమంది పాకిస్తానీలు ఉన్నారు? వాళ్ళని వెనక్కి పంపించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
పాకిస్తానీయులు అటారీ వాఘా సరిహద్దు గుండా తమ దేశానికి తిరిగి వెళ్తున్నారు. ఇప్పటి వరకు 537 మంది పాక్ పౌరులు భారత్ వీడి వెళ్లిపోయారు. సార్క్ వీసాల కింద భారత్లో ఉన్న పాకిస్తానీయులు ఏప్రిల్ 26 లోపు దేశాన్ని వీడాలని కేంద్రం ఇటీవల ఆదేశించింది. వైద్య వీసాల కింద వచ్చిన వారికి ఈ నెల 29 వరకు గడువు ఇచ్చింది. బిజినెస్, విజిటర్, స్టూడెంట్ తదితర 12 విభాగాల్లో వీసాలున్నవారు ఏప్రిల్ 27 నాటికి వెళ్లిపోవాలని స్పష్టం చేసింది. మరోవైపు ఆయా రాష్ట్రాల్లో ఉన్న పాక్ జాతీయులు గుర్తించి వారిని వెనక్కి పంపే ఏర్పాట్లు చేయాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే అన్ని రాష్ట్రాలను కోరారు. ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి ఈ విషయమై దిశానిర్దేశం చేశారు. దీంతో ఆయా రాష్ట్రాలు పాక్ పౌరులను గుర్తించి వెళ్లిపోవాలని సూచించాయి. మరోవైపు పలు రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తానీయులను గుర్తించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. తెలంగాణలో షార్ట్ టర్మ్, మెడికల్, బిజినెస్ వీసాలు కలిగి ఉన్న పాకిస్తానీయులకు లీవ్ ఇండియా పేరుతో పోలీసులు నోటీసులు జారీ చేస్తున్నారు.